శ్రీ అహోబిల క్షేత్రములో వెలసిన నవ నరసింహుల్లో మొదటివాడు ఈ jwala narasimha స్వామి. వీరి సన్నిధి ఎగువ అహోబిలముకు దాదాపు నాలుగు కిలోమీటర్లు దూరంలో దట్టమైన అడవిలో మానవ సంచారానికి దూరముగా ఉంటుంది. ఇక్కడికి వెళ్ళాలి అంటే కాలి నడక లేదా డోలీలు తప్ప వేరే ఏ విధమైన వాహనాలు పోవు వీలు ఉండదు. స్వామివారు మనకు ఒక చిన్న గుహ లాంటి ప్రాంగణంలో మూడు భంగిమల్లో దర్శనము ఇస్తారు. ఒకటి స్తంభము నుండి వెలువడి నృసింహమూర్తి, రెండు హిరణ్యకశిపుడుతో యుద్ధము చేస్తున్న మూర్తి, మూడు హిరణ్యకశిపుని సంహారం చేస్తున్న మూర్తి. ఇందులో మూడవది ప్రధానము. అతి ఉగ్రముగా ఉంటారు స్వామి. ఆది శంకరుల శిష్యులు అయిన శ్రీ పద్మపాదులు ఇక్కడే నృసింహ ఉపాసన చేసినారు అని ప్రతీతి. వీరికి ప్రతి స్వాతి నక్షత్రము, ధనుర్మాసము, నరసింహ జయంతి, వైకుంఠ ఏకాదశి మొదలైన పర్వదినాల్లో విశేష పూజలు చేస్తారు. వీరి ఉత్సవ మూర్తి ఎగువ, దిగువ రెండు అహోబిలము దేవాలయాల్లో ఉండడము విశేషము. వీరి పాదాల వద్ద అంజలి ముద్రలో భక్త ప్రహ్లాదుడు, క్రింద గరుడ మూర్తిని చూడవచ్చు.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.